ఏ ఆహారం వండాలన్నా నూనె వాడడం తప్పనిసరి. తినే ఆహారం రుచిగా ఉండాలంటే వంట నూనె మంచిదై ఉండాలి. దీంతో కల్తీ ఆహారానికి దూరంగా ఉంటూ పాత పద్ధతిలో ఆహార పదార్థాలు తయారు చేసుకోవడానికి ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ఆరోగ్యంపై దృష్టి సారించి గానుగ నూనె రుచి చూస్తున్నారు. ఇందులోనే భాగంగా Karimnagar చెందిన సందీప్ గట్టిముక్కల అనే వ్యక్తి యూనియన్ బ్యాంకులో 10 సంవత్సరాల నుండి క్యాష్ లోడింగ్ ఉద్యోగం చేశాడు. తన తండ్రికి ఆరోగ్యం బాగాలేకపోవడంతో తనకప్పుడే తన మదిలో ఆహార అలవాట్ల వల్ల చాలామంది ప్రజల ఆరోగ్యాలు పాడవుతున్నాయని తెలుసుకుని ఆహారమే ఔషధంగా ఉండాలనే ఉద్దేశంతో బ్యాంకు ఉద్యోగం మానేసి గానుగ నూనె బిజినెస్ను స్టార్ట్ చేశారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ గానుగ నూనె అనేది సాంప్రదాయ పద్ధతిలో చెక్క గానుగ నూనె ఉపయోగించి నూనె గింజల నుండి తీసిన నూనె. దీన్ని కోల్డ్ ఫ్రెష్ ఆయిల్ అని కూడా అంటారు. ఇది సహజ సిద్ధంగా లభించే పోషకాలు, రుచి, వాసనను నిలుపుకుంటుంది.
ఇది ఎందుకంటే ఆరోగ్యరీత్యా ఇది మన ప్రజలకు అందాలి, ప్లస్ నా కుటుంబం కూడా ఆరోగ్యరీత్యా బాగుంటుందని ఇది చెక్క గానుగ పెట్టాను. నేను వరంగల్లో ఇన్ని సంవత్సరాలు 10 ఇయర్స్ జాబ్ చేశాను బ్యాంక్ ఫీల్డ్లో. నాకు కుటుంబం ఫ్యామిలీ రీత్యా ఆరోగ్యరీత్యా నేను కొంచెం సఫర్ అయ్యాను. 5 ఇయర్స్ హాస్పిటల్లో తిరిగి ఎందుకు ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది అని ఆలోచించి, ఇక ఏదన్నా మనం ఆహారం నుంచి ఇక మనిషికి కావాల్సిన ఆహారం ఔషధం అంటారు కదా, అది ఆహారం కరెక్ట్గా జన్యు ప్రకారంగా అయితే లేదు. మనం ఏదైనా జన్యు ప్రకారంగా మంచి స్వచ్ఛంగా అందించాలనే ఉద్దేశంతో నేను చెక్క గానుగ బిజినెస్ పెట్టుకున్నాను.
ఆ నూనెను ఉపయోగించేందుకు ప్రజలు ఉత్సాహం చూపిస్తున్నారన్నారు. వీరి దగ్గర పల్లి నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, పొద్దుతిరుగుడు, కుసుమ లాంటి వాటితో సాంప్రదాయ పద్ధతి ద్వారా నూనె తయారు చేయడంతో వాటిని ఎక్కువగా వినియోగించేందుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారని అన్నారు. కిలో పల్లి నూనె వచ్చేసి 340 రూపాయలు ఉంది. ఇది స్వచ్ఛమైన పల్లి నూనె కాబట్టి ఇవి వాడితే ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవని అన్నారు. మార్కెట్లో దొరికే పల్లి నూనెలు పూర్తి కల్తీతో కూడుకున్నాయి కాబట్టి ఇవి వాడడం వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. స్వచ్ఛమైన కొబ్బరి నూనె కూడా కేరళ నుండి కొబ్బరి కుడకలు తెప్పించి కొబ్బరి నూనెను కూడా తయారు చేస్తున్నామన్నారు. ఈ కొబ్బరి నూనె రోజుకు 3 స్పూన్లు తాగితే షుగర్ అనేది అదుపులో ఉంటుందన్నారు.
నా దగ్గర పల్లి, నువ్వులు, కోకోనట్ అంటే ఇది ఇట్లా కురుడి కోకోనట్ అండి. ఇది మన కొబ్బరి చెట్టు మీద అక్కడ ఎండి కాయ కుర్రి కాయ వస్తుంది. ఇది మేము కోకోనట్ గానుగలో వేసి ఆయిల్ తీస్తాము. ఇది డైట్లో ప్లస్ వంటలో కూడా వాడతారు. ఇది మన దగ్గర ఇది అందుబాటులో ఉంటుంది. ప్లస్ ఆముదం సార్, ఆవాలు, సన్ఫ్లవర్, 5 రకాల ఆయిల్ మా దగ్గర దొరుకుతాయండి. అది మన పూర్వీకులు ఎట్లా అంటే కారం, పసుపు, అన్ని నూనెలు కూడా పల్లీలు గానుగలు బట్టి నూనె తీసి వంటకు వాడేటోళ్ళు. ఆరోగ్యరీత్యా బాగుండేవాళ్ళు, 100 ఇయర్స్ దాకా ఉండేటోళ్ళు, వాళ్ళు హార్డ్ వర్క్ చేసేటోళ్ళు. మన మనిషి కూడా అంతేనండి. ఆయిల్ అనేది కరెక్ట్ ఉంటే మనిషిలో కరెక్ట్ కల్తీ లేకుండా ఆయిల్ ఉంటే మనం కూడా హెల్తీగా ఉంటాం.
ఇక వీటితో పాటు ఆర్గానిక్ పప్పులు కూడా లభిస్తున్నాయన్నారు. ఇది పెట్టుకోవడానికి సుమారుగా 5 లక్షల ఖర్చు వచ్చిందన్నారు. బ్యాంకు వాళ్ళు 3 లక్షల రూపాయలు ఇవ్వడంతో ఈ చెక్క గానుగ నూనె వ్యాపారం పెట్టుకున్నానని ఈ సందర్భంగా తెలిపారు.
కిలో అంటే ఇప్పుడు మార్కెట్లో 120, 130 నడుస్తుంది సార్ పల్లీలు. మనకు 3 కిలోలు 1 లీటర్ నూనె వస్తుంది. నా దగ్గర సన్ఫ్లవర్, పల్లి, నువ్వులు, ఆముదం ఉంది, ఆవాలు ఉన్నాయి, కోకోనట్ ఉంది, కుసుమ ఉన్నాయి. అన్ని రకాల వంటకు మనిషికి కావాల్సిన అన్ని ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి.